నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
అరకు వ్యాలీ నియోజకవర్గం congress party ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ శెట్టి గంగాధర స్వామి కాశీపట్నం సంతలో congress party ఇస్తున్నటువంటి పథకాల గురించి ప్రజలకు విస్తృతంగా వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో అనంతగిరి మండలం జడ్పీటీసీ మరియు సిపిఎం పార్టీ గంగరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ తరఫున అరకు వ్యాలీలో పోటీ చేస్తున్న మన ప్రియతమ నాయకుడు శ్రీ శెట్టి గంగాధర స్వామి అభ్యర్థిత్వాన్ని బలపరుద్దాం. అటవీ హక్కులు కాపాడేందుకై నిరంతరం కృషి చేస్తున్న మన చిర పరిచయస్తుడు, స్థానికుడు, మనందరి వాడు గంగాధర అన్నకే మన ఓటు. మన గుర్తు హస్తం. శ్రీమతి షర్మిలమ్మ, రాహుల్ గాంధీ బలపరిచిన అభ్యర్థి మన గంగాధర స్వామికే మన ఓటు.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.